వైసీపీపై పోరులో టీడీపీకి మిత్రపక్షాలు దూరంగా ఉంటూ వస్తున్నాయి. మరి అలాగే మిత్రపక్షాలకు ఏదైనా సమస్య వస్తే టీడీపీ కూడా అంటి ముట్టనట్టుగా ఉంటుంది. ఉదాహరణకు తిరుపతి జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఒక మహిళను లైంగికంగా వేధించినటువంటి కేసులో చిక్కుకున్నారు ఆయన. ఈ విషయంలో టీడీపీ నుంచి ఏ ఒక్కరు కూడా మద్దతు ఇచ్చేందుకు ముందుకు రాకపోవటం, మరీ ముఖ్యంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే పేరుకే జనసేన నుంచి ప్రాతినిధ్యం, తెల్లారినప్పటి నుంచి కూడా టీడీపీ ఇన్ఛార్జ్ ముక్క రూపానందరెడ్డి నీడలో ఆ ఎమ్మెల్యే నడుచుకుంటారు అన్నటువంటిది బహిరంగ రహస్యం. అయినప్పటికీ తనకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా ఇన్ఛార్జ్ ఈ విషయంలో వ్యవహరించడం గమనార్హం. మరి ఏ మాత్రము కూడా ఇష్టం లేకపోయినా ఎమ్మెల్యేకి మద్దతుగా ఒకరిద్దరు జనసేన నాయకులు మాత్రమే మాట్లాడుతున్నారు. జనసేన ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు ఇలాంటి కేసుల్లో ఇరుక్కోవడం వైసీపీ కంటే టీడీపీకే ఎక్కువ సంతోషం కలిగిస్తుంది అన్నటువంటి మాట ఇప్పుడు వినిపిస్తుంది. ప్రస్తుతం ఏపీనైతే రాజకీయంగా తిరుమల లడ్డూ ప్రసాద వివాదం వణికిస్తోంది. ఈ వివాదంలో వైసీపీ టీడీపీ మధ్య పోరు తీవ్రస్థాయిలో సాగుతుంది. ఒకరిపై ఒకరు పై చేయి సాధించేందుకు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నటువంటిది. దీనిలో బీజేపీ కానీ జనసేన కానీ బీజేపీకి టీడీపీకి మద్దతు అన్నటువంటిది జరగడం లేదు, ఒంటరి పోరుతో వెళ్తుంది టీడీపీ అన్నటువంటిది చెప్తున్నారు. మరి లడ్డూ ప్రసాదం పైన చంద్రబాబు ఆరోపణల్ని బలపరుస్తూ డిప్యూటీ సీఎం గతంలో కీలక కామెంట్స్ చేశారు. కానీ సిబిఐ ఛార్జిషీట్ ఎప్పుడైతే దాఖలు చేసిందో వచ్చిన తర్వాత ఎందుకన్నా ఆయన కూడా నోరు మెదపటం మానేశారు. దీనిపైన టీడీపీ నేతలు మాత్రమే జంతు కొవ్వు కలిసిందని గత ఆరోపణలే చేస్తూ వస్తూ ఉన్నారు. మరి వారి మధ్యనే టీడీపీ వైసీపీ మధ్య పోరు మాత్రమే జరుగుతుంది. మరి నెల క్రితం కేబినెట్ సమావేశంలో ఏదైనా సమస్య వస్తే కూటమిలోని పక్షాలన్నీ కూడా ఏకదాటిపైన ఉండి వైసీపీని ఎదుర్కోవాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మాటలకు బీజేపీ జనసేన తలొగ్గాయి అప్పట్లో. కానీ వైసీపీ కూడా రాజకీయంగా టీడీపీనే టార్గెట్ చేసింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ పైన తక్కువ, బీజేపీపై అసలు విమర్శలే లేవు. మరి ఈ ధోరణి టీడీపీకి అసలు నచ్చడం లేదు అంటున్నారు. మరి జనసేన బీజేపీని వైసీపీ పెద్దగా పట్టించుకోకపోవటం రాజకీయంగా తమకు నష్టమని టీడీపీ ఆవేదన చెందుతోంది. మరి ఇక్కడ మాత్రం ఒక సినిమా చూస్తున్నట్లుగా బీజేపీ జనసేన వారు రెండు పార్టీలు వారు చర్చించుకుంటారు, వాళ్ళు తేల్చుకుంటారు అన్నటువంటి విధంగా భావిస్తున్నారు అంటున్నారు. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైసీపీ ఎంత తక్కువగా పట్టించుకుంటే అంత మంచిదని, అసలు పట్టించుకోకపోవటం కూడా చాలా మంచిదని కూడా వైసీపీ నేతలు అభిప్రాయం. బీజేపీతో అసలు పట్టించుకోలేదు, బీజేపీని విమర్శలు లేవు. మరోవైపు ప్రభుత్వంలో తమకు ఎలాంటి ప్రయోజనాలు కలగలేదనేటటువంటి ఆవేదన, ఆగ్రహం బీజేపీ జనసేన నేతల్లో ఉంది. అందుకే అధికారాన్ని అనుభవించే టీడీపీ మాత్రమే వైసీపీతో తేల్చుకుంటుందనేటటువంటి అభిప్రాయం. వారు మాత్రం సినిమా చూస్తున్నట్లుగా చూస్తున్నటువంటిది. మరి తాజాగా వైసీపీ నేత అంబటి రాంబాబు ఇంటిపైన దాడి, పూర్తిగా ఆ దాడిలో టీడీపీ నాయకులు కార్యకర్తలు మాత్రమే పాల్గొన్నారు. మరి జనసేన నాయకులు కార్యకర్తలు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. క్షేత్రస్థాయిలో ఈ గ్యాప్ను గమనించవచ్చు మనం. మరి కేవలం ప్రయోజనాలు నెరవేరలేదు అన్నటువంటి అభిప్రాయమే టీడీపీతో జనసేన బీజేపీ అంటిముట్టనట్లుగా వ్యవహరిస్తున్నాయి అన్నటువంటిది ప్రధాన కారణం. మరి ఇక్కడ మరోవైపు 15 సంవత్సరాలు కూటమిలోనే ఉంటాము అని పవన్ కామెంట్స్ గతంలో చేసినటువంటిది. కానీ నాయకత్వ స్థాయిలో ఉన్నటువంటి అన్యోన్యత క్షేత్రస్థాయిలో అసలు కనిపించడం లేదు అంటున్నారు. నమస్తే, చూద్దాం.